హరి ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతి నమః. అవిద్యానామంతస్థిమిరమిహిరద్వీపనగరీ జడానాం చైతన్యస్తబకమకరందశ్రుతిఝరీ దరిద్రాణాం చింతామణిగుణనికా జన్మజలధౌ నిమగ్నానాం దంష్ట్రామురరిపువరాహస్య భవతి. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్. వందే గురుపదద్వంద్వమవాన్మానసగోచరం రక్తశుక్లప్రభామిశ్రమతర్క్యం త్రైపురం మహః. సానందమానందవనే వసంతం ఆనందకందం హతపాపబృందం వారాణసీనాథమనాథనాథం శ్రీవిశ్వనాథం శరణం ప్రపద్యే. విశ్వేశం మాధవం ఢుంఢిం దండపాణిం చ భైరవం వందే కాశీం గుహాం గంగాం భవానీం మణికర్ణికాం. హర నమః పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంకర. పార్వతీదేవి తన తండ్రి గారి దగ్గర తన తండ్రి తన భర్తను దూషిస్తూ ఉంటే తన తండ్రిని నిలువరించి తన తండ్రితో అంటోంది, నాన్న, శివుడి గురించి నీకేం తెలుసు నాన్న? నా భర్త అయినటువంటి శివుడి గురించి ఆయన ఎవరికీ అర్థం కాడని అంటున్నావేం? నిజమే, ఆయన గురించి తెలుసున్నటువంటి వాడు ఈ అనంతకోటి బ్రహ్మాండాలలో ఎవ్వడూ లేడు. ఆయన పై పై శరీరాన్ని చూసి, ఆయన వేస్తున్నటువంటి వేషాలను చూసి కొంతమంది అజ్ఞానులు ఆయన్ని నిందిస్తారు. ఆయన్ని అనకూడనటువంటి మాటలు ఎన్నో అంటుంటారు. ఆయన యథార్థమైనటువంటి స్వరూపం ఏమిటో తెలుసుకోలేక నువ్వు నిందావాక్యాలు మాట్లాడుతూ వాళ్ళ బ్యాచ్లోకి నువ్వు కూడా జాయిన్ అయిపోయావు. నా భర్తని, ఆ శంకరుణ్ణి నువ్వు ఎంతగానో నిందించావు. ఆయన నిందించినటువంటి నిన్ను ప్రాణాలతో ఉంచకూడదు. ఆయన నీ స్వాహాకారాన్ని ఏమి ఆశించడంలే. నువ్వు ఇప్పుడు ఈ యజ్ఞగుండంలో స్వాహా అని వేసేటటువంటి స్వాహాకారం ఏమి ఆయనకి అక్కర్లేదు. నా భర్తను విడిచిపెట్టి నేను నీ ఇంటికొచ్చి నువ్విచ్చేటటువంటి పట్టు చీరలు కట్టుకోవడానికి రాలేదు. నువ్వు పెట్టేటటువంటి పంచభక్ష పరమాన్నాలు తినడానికి నేను రాలేదు. నేను ఎందుకు వచ్చానో తెలుసా? ఈశ్వర ద్రోహం చెయ్యొద్దు నాన్న, నిరీశ్వరయాగం చెయ్యొద్దు నాన్న అని నీకు బుద్ధి చెప్పడానికి వచ్చాను నాన్న. శివుడంటే ఏమనుకున్నావు నాన్న? శివుండు దాత భోక్త శ్రీ మహాదేవుండు సర్వమును హరుండు శాశ్వతుండు శంభువేరు చేసి సాగింపవచ్చునే క్రియలు వెర్రిబేలవైతివి చెప్పుమా. శివుడే దాత, శివుడే భోక్త, శివుడే సర్వస్వం, ఆయన శాశ్వతుడు. అటువంటి మహాదేవుడు లేని పూజ పూజ, ఆయన లేనిటువంటి వ్రతం వ్రతమా, ఆయన లేనిటువంటి నోము నోమా, యజ్ఞం యజ్ఞమా, యాగం యాగమా? ఇంత వెర్రివాడివేంటి నాన్న అన్నది. ఈ సందర్భంలో సతీదేవి అక్కడ బ్రహ్మాండమైనటువంటి ఒక ఆ శివుడి గురించి చేసినటువంటి దండకం, శ్రీనాథ కవి సార్వభౌముడు మొత్తం దండకం అంతా మనం చెప్పుకోలేము, కానీ బ్రహ్మాండమైనటువంటి దండకం అక్కడ వేశారండి. సదా నిధిధ్యాసితివ్యుండు మంతవ్యుడాతండు శ్రోతవ్యుడాతండు ద్రష్టవ్యుదాతండు జన్మస్థితి ధ్వంసనమ్ముల్ నిరోభావ మోక్షంబులన్ కృత్యముల్గాగ ఆతండు లోకంబులన్ పట్టి పాలార్పురుద్రుండు విశ్వాధికుండంచు నామాయ నామాయ సంఘాతం మా మామ్రేడ ప్రక్రియందోరమయ్యాతనింజెప్పు సత్యంబు నిత్యంబు శుద్ధంబు బుద్ధంబనంతంబు శాంతంబు కూటస్థమాత్మ ప్రతిష్టంబ ఖండంబు సత్తద్వితీయం వచింత్యేకమానందమాద్యంబ వేద్యంబు దిగ్దేశకాల వ్యవచ్ఛేదనీయంబు బ్రహ్మంబు తత్వంబు వేద వేదాంత విద్యా మహావాక్యమీమాంస సంహాసుల్ విచారింతు అధాత్మాధ్యాత్మయోగంబునన్ షణ్ణవత్యంబుగుళీ మానయగ్ధేహధ్యాంతరాళ అనవాలవస కోణత్రయీగేహ రోహత్ప్రభా కీలికా శూత నిర్భిన్న షట్పద్భిరీచ విశ్వంభని అని బ్రహ్మాండమైనటువంటి దండకం అక్కడ అమ్మ చదువుతుంది. చదువుతూ అంటుంది, జనక కనకశైల కోదండ అల్పుండుగా చూచితే తండ్రి కల్పాంత సంధ్యా మహాతాండవాడంబరాంబ సంరంభ సంక్షోభితాశేషలోక ప్రపంచుండు వంచింపనర్హుండుకు అయ్యా త్రయంత విద్యావధూరత్న సీమంత సింధూర పాంసుచ్ఛట పాటల శ్రీపదాంభోజయుక్ముండి నా అన్మాత్రుడే తాత దైతేయ లీలావతీ గండ పాళీవరణ్యక్తస్తర కాపత్రివల్లి తల్లి కళాద్రోహి బాహార్గళ స్తంభుపై నీ కవష్టంభ సంరంభ మేలయ్యా. ఇలాగునన్ మథ మథన మధుమథన మహాప్రబుద్ధుండని విట్టిశ్చేష్టిం విట్లు వీక్షింపుచున్నాడవ అబ్జ అబ్జ నీ ఇల్లు వెల్వండ నీబండ దుర్గోష్ఠిగా దూడియున్నాడని ఇంకొక్క మాటైన నేమోనముంజూచ దీశాన పాదాబ్జబుల్ వహ్ని ఈ కూడు దీపయ్యనే నీకు నిర్భాగ్యయేణాంక ఎంతఃకళంబు తెల్లంబుగా వించి తిన్నాళ్లకున్ లెస్సగాకేమి పాలశ్చ నిన్నున్ కనుగొన్న సిగ్గయ్యడున్. నిన్ను చూస్తే నేను సిగ్గుపడుతున్నాను నాన్న అంటుంది శక్ర. నీ మొక్కలంబుల్ వినంబడవే కావే వాచస్పతి నీ చరిత్రంబు నీచంబు చాలును వృధాలాపముల్ చూడంగ నేడెల్లి ఎల్లుండి ఈలోన నేపకాపమం పొందనున్నారో ఏ దుర్గతిని చెందనున్నారో ఏ దుర్గతి నీకు కలుగుతుందో నిరీశ్వరయాగం చేస్తున్నావు నాన్న, ఏ ఆపదం తూలనున్నారో ఏ ఆపదలు కొని తెచ్చుకుంటున్నావో అని బ్రహ్మాండమైనటువంటి దండకం చెప్పింది. చెప్పి ఇంత వెర్రివాడివేంటి నాన్న అన్నది. ఈ సందర్భంలో సతీదేవి అంటుంది, ఎవరైతే తన భర్తను నిందిస్తారో వాళ్ళను ప్రాణాలతో ఉంచకూడదు. నువ్వు నా భర్తను నిందిస్తున్నావు, నా భర్తను నిందించినటువంటి వాడు కన్న తండ్రిని సరే వాడిని ప్రాణాలతో ఉంచకూడదు, వాళ్ళను సంహరించాలి. కానీ ఆ శక్తి సామర్థ్యం నాకు లేవు. నేను ప్రస్తుతం ఎందుకంటే శక్తి సామర్థ్యం ఎందుకు లేవు? నా భర్త అనుమతి లేదు కాబట్టి. శాస్త్రం ఏం చెప్తోంది? రెండో ఉపాయం. మొదటి ఉపాయం భర్తను నిందించినటువంటి వాళ్ళని ప్రాణాలతో ఉంచకూడదు. రెండో మార్గం ఏం చెప్పారు? ఒకవేళ నీ భర్తను ఎవడైనా నిందిస్తే ఆ ప్రాంతాన్ని వదిలిపెట్టి వెంటనే నువ్వు వెళ్ళిపోవాలి. ఎవరైనా నీ తల్లిదండ్రులను నిందించారనుకో, నీ గురువును నిందించారనుకో, నీ భర్తను నిందించారనుకో, లేదా నీ భార్యను నిందించారనుకో, ఆ మాటలు వినుకుంటూ అక్కడ కూర్చోకూడదు. అక్కడ నుంచి వెంటనే లేచి వెళ్ళిపోవాలని శాస్త్రం చెప్తుంది. కానీ ఇవేవీ నేను చెయ్యలేను. నేనిప్పుడు చెయ్యగలిగింది ఒకే ఒక్కటి, అదేమిటంటే నీ నోటి నుంచి వచ్చినటువంటి శబ్దముల ద్వారా విన్నటువంటి ఆ శివనిందను విన్నటువంటి ఈ శరీరాన్ని ఇంకా ఉంచకూడదు, దీన్ని కాల్చి పారేయాలి. ఈ శరీరానికి ఇంక ఇదే ప్రాయశ్చిత్తం. సతీదేవితో వివాహం అయిన తర్వాత మహాదేవుడు ఆమెను ఎప్పుడు పిలిచినా కానీ సతీ అని పిలిచేటటువంటి వాడు కాదు, దాక్షాయిణి అని పిలిచేవాడు. ఒకనాడు సతీదేవి శివుడి సమీపానికి వెళ్ళి, ఏమయ్యా మా నాన్నగారు నాకు సతీ అని పేరు పెట్టారు, మరి నువ్వేమిటయ్యా దాక్షాయిణి అని పిలుస్తున్నావంటే, అప్పుడు శివుడు అన్నాడు, సతీ, ఇంతటి అందాల భరిణవైనటువంటి నిన్ను కనడానికి మీ నాన్నగారు ఎన్నాళ్ళు ఎన్నేళ్ళు తపస్సు చేశారో కదే, అందుకని నీ గొప్పతనం కాదే నీ అందమైనటువంటి శరీరం, ఈ అందమైనటువంటి శరీరం ఇది మీ నాన్నగారి గొప్పతనమే అంటే మురిసిపోయేది ఆవిడ సతీదేవి. దాక్షాయిణి అని పిలవగానే ఏ పనిలో ఉన్నా సరే, ఎన్ని పనులున్నా సరే అవన్నీ అక్కడ పడేసి ఆ పనులన్నీ ఆపేసి పరిగెత్తుకుంటూ వచ్చేసి స్వామి అనేది.
ఈనాడు కానీ నేను తిరిగి వెళితే మా ఆయన నన్ను సతీ అని పిలవడు కదా. ఏమని పిలుస్తాడు మా ఆయన నన్ను? దాక్షాయిణి అని పిలుస్తాడు. పరమ పవిత్రుడు, శుద్ధమైనటువంటి అంతరంగం కలగ కలిగినటువంటి వాడు అయినటువంటి నా భర్త నీ పేరు కానీ ఉచ్చరిస్తే ఇప్పుడు ఆయన ముఖం ఇంకా అపవిత్రం అయిపోతుంది. నీ పేరు నా భర్త ఉచ్చరించకూడదు. అందుకని నేను మళ్ళీ తిరిగి ఆయన దగ్గరికి వెళ్ళలేను. ఎందుకు వెళ్ళలేనో తెలుసా? ఆయన నన్ను దాక్షాయిణి అని పిలిస్తే ఆయన అపవిత్రం అయిపోతాడు. నీ పేరు స్మరించినటువంటి వాడు అపవిత్ర అపవిత్రం అయిపోతాడు. అందుకని నేను నీకు మళ్ళీ తిరిగి ఆయన దగ్గరికి వెళ్ళలేను. నేను వెళితే కదా ఆయన నన్ను దాక్షాయిణి అని పిలుస్తాడు. ఆయన దాక్షాయణి అని పిలిస్తే కదా ఆయన ముఖం అపవిత్రమైపోతుంది. అందుకని నేను నేను ఇంకా నా ఈ శరీరాన్ని త్యాగం చేస్తాను అని యోగం ద్వారా శరీరాన్ని భస్మసాయం చేసేసుకుంది. కోపం ద్వారా ఏర్పడినటువంటి అగ్నికీలలను ఇవి నన్ను భస్మం చేస్తాయి అని అనుకోలేదట సతీదేవి. ఆ అగ్నికీలలను సాక్షాత్తు మహాదేవుడిగా భావించింది సతీదేవి. భావించి అంటుంది, హే మహాదేవ, నీ గురించి నేను ఒక యజ్ఞం చేస్తున్నాను. మహాదేవుడవైనటువంటి ఆ క్రోధాగ్ని నీ స్వరూపమైతే సతీదేవి అనేటువంటి నా శరీరం ఒక సమిధను చేస్తున్నాను, స్వీకరించవయ్యా అని అమ్మ శరీరత్యాగం చేసేసింది సతీదేవి. అక్కడ ఉన్నటువంటి వాళ్ళంతా కూడా హాహాకారాలు చేస్తున్నారు. ఏమయ్యా దక్ష, ఇంత పని చేశావు? ఒక ఇంటికి ఆడపడుచు వస్తే గౌరవించాలి, సన్మానించాలి, సత్కార్యం చెయ్యాలి, కానీ ఎంత అవమానపరిచావా నువ్వు అని ఆ యజ్ఞానికి వచ్చినటువంటి వాళ్ళల్లో ధిక్కరించనటువంటి వాడు ఒక్కడు లేడు దక్షుణ్ణి. ఈ జరిగినటువంటి వృత్తాంతం అంతా నారదుడు కైలాసానికి వెళ్ళి శివుడికి వినిపించాడు. ఆ తర్వాత జరిగినటువంటి కథావృత్తాంతం ఏమిటో మనం రేపటి రోజున శ్రద్ధగా వినే ప్రయత్నం చేద్దాం భక్త మహాశైలారా. అంతవరకు స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః. గో బ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. సర్వే జనా సుఖినో భవంతు. హర నమః పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంకర.